Praise lord. యేసయ్య నామంలో అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 117వ పాఠం నేర్చుకుందాము. ఇప్పటికీ 116 పాఠాలు పూర్తయ్యాయి. నేనైతే ఇంతకుముందు చెప్పిన వీడియోలకి 114వ పాఠం అని పెట్టాను. పొరపాటున అలా నేను పెట్టడం జరిగింది. కానీ ఇప్పటికి 116 పాఠాలు పూర్తయ్యాయి. ఇప్పటికి మనం బైబిల్ పాఠాలు మొదలుపెట్టి ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ పాఠం ఎవరైనా మొదటగా వింటున్నట్లయితే ఈ బైబిల్ పాఠాలన్నీ కూడా ఈ ఛానల్లో బైబిల్ పాఠాలన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడండి, వినండి. మొదటి పాఠం నుంచి వినండి. బైబిల్లో ఉన్న లోతైన విషయాలన్నీ కూడా మనకి అర్థమవుతాయి. బైబిల్ చదువుతుంటే మనకి అర్థమవుతుంది, దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకుంటాము, బలపడతాము, ఆత్మీయంగా బలపడతాము. కాబట్టి ఈ యొక్క పరిచర్యను బట్టి దేవునికి మహిమ కలగాలని కోరుకుంటున్నాను. దేవునికే మహిమ కలగాలి. కాబట్టి ఈ పాఠాలన్నీ మొదటి నుంచి వినండి. ఈరోజు 117వ పాఠం నేర్చుకుందాము. యేసుకు చెడ్డ దూతల మీద అధికారం ఉంది. అంటే చెడ్డ దూతలు అంటే దెయ్యాలు, దెయ్యాల మీద యేసయ్యకు అధికారం ఉంది. మరి ఈ యొక్క చెడ్డ దూతల మీద అధికారం ఆయనకి ఎలా వచ్చిందో మనం బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 8వ అధ్యాయము 28 నుంచి 34 వచనాలు, మార్కు సువార్త 5వ అధ్యాయము 1 నుంచి 20 వచనాలు, లూకా సువార్త 8వ అధ్యాయము 26 నుంచి 39 వచనాల్లో రాయబడి ఉన్నాయి. అందరూ మీ బైబిల్ని తెరిచి చక్కగా చదివి లోతైన విషయాలు తెలుసుకుని యేసయ్యందు విశ్వాసం ఉంచండి. అయితే యేసుప్రభుల వారు మనం ఈ అధ్యాయంలో చదువుకున్నట్లయితే దెయ్యాలను పందుల గుంపులోకి పంపించాడనమాట. అయితే అది ఎలా పంపించాడో, ఆయనకు ఆ అధికారం ఎలా వచ్చిందో, యేసయ్య నామంలో ఎంత శక్తి ఉందో మనం ఈ పాఠంలో తెలుసుకుందాము. సముద్రంలో భయంకరమైన సంఘటన చూసి ఒడ్డుకు చేరుకున్న శిష్యులకు మరో ఊహించని సంఘటన ఎదురైంది. ఆ సముద్రం తుఫాన్, ఇంతకుముందు పాఠంలో తుఫాను గురించి తెలుసుకున్నాం. దేవుడు యేసుప్రభుల వారు గాలి తుఫాన్ను గద్దించగానే అవి ఆగిపోయాయి. ఆ యొక్క భయంకరమైన స్థితి నుంచి శిష్యులు బయటపడ్డారు. అలా బయటపడిన తర్వాత మరి ఊహించని ఒక సంఘటన ఈ శిష్యులకు ఎదురైందనమాట. ఆ సంఘటన ఏంటంటే, చెడ్డదూతలు పట్టిన ఇద్దరు వ్యక్తులు దగ్గరలో ఉన్న సమాధుల నుండి యేసయ్య వైపుకు పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళు చాలా క్రూరంగా ఉన్నారు. అయితే ఇద్దరిలో ఒకతని గురించే మార్కు, లూకా సువార్తలు ఎక్కువగా చెప్తున్నాయి.
బహుశా అతను రెండో వాడికన్నా చాలా క్రూరంగా ఉండి ఉంటాడు. అంతేకాదు, ఎక్కువ కాలం నుండి చెడ్డదూతల అదుపులో ఉండి ఉంటాడు. దయనీయ స్థితిలో ఉన్న ఆ వ్యక్తి బట్టలు లేకుండా తిరిగేవాడు. అతను రాత్రింబగళ్ళు సమాధుల్లో, కొండల్లో అరుస్తూ తిరిగేవాడు. రాళ్లతో గాయపరుచుకునేవాడు. అతను ఎంత భయంకరంగా ఉండేవాడంటే ప్రజలు అటువైపు వెళ్ళడానికే భయపడేవాళ్ళు. కొంతమంది అతన్ని బంధించడానికి ప్రయత్నించారు. కానీ అతను గొలుసుల్ని తెంచుకుని కాళ్లకు ఉన్న సంకెళ్లను ముక్కలు ముక్కలుగా చేసేవాడు. అతన్ని అదుపు చేయడం ఎవరి వల్ల కాలేదు. అతను యేసు దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు అతన్ని పట్టిన చెడ్డదూతలు అతన్ను ఇలా అరిచేలా చేశారు. సర్వోన్నత దేవుని కుమారుడువైన యేసు, నాతో నీకేం పని? నన్ను హింసించనని దేవుని మీద ఒట్టేయి. చెడ్డదూతల మీద తనకు అధికారం ఉందని చూపిస్తూ యేసు ఇలా ఆజ్ఞాపించాడు, అపవిత్ర దూత, అతనిలో నుండి బయటకు రా. నిజానికి ఆ వ్యక్తిలో చాలామంది చెడ్డదూతలున్నారు. యేసు అతన్ని నీ పేరేంటి అని అడిగినప్పుడు అతను నా పేరు సేన, ఎందుకంటే మేము చాలామంది అని జవాబిచ్చాడు. రోమా సైన్యంలోని ఒక సేనలో వేల మంది సైనికులు ఉండేవాళ్ళు. అంటే ఈ వ్యక్తిలో చాలామంది చెడ్డదూతలు నివసిస్తున్నారు. వాళ్ళు అతన్ని బాధ పెడుతూ ఆనందం పొందుతున్నారు. తమను అగాధంలోనికి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపించవద్దని వాళ్ళు యేసయ్యను వేడుకున్నారు. తమకు తమ నాయకుడైన సాతానుకు చివరికి ఏమవుతుందో వాళ్లకు తెలుసునని దీన్ని బట్టి అర్థమవుతుంది. అక్కడికి దగ్గరలో దాదాపు 2000 పందులు మేతమేస్తున్నాయి. ధర్మశాస్త్రం ప్రకారం అవి అపవిత్రమైనవి. యూదులు వాటిని పెంచుకోకూడదు కూడా. ఆ అపవిత్ర దూతలు యేసును ఇలా వేడుకున్నారు, దయచేసి మమ్మల్ని ఆ పందుల్లోకి వెళ్ళనివ్వు. యేసు చెప్పగానే వాళ్ళు ఆ పందుల్లోకి వెళ్ళిపోయారు. దాంతో ఆ 2000 పందులు కొండ అంచు వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి కింద ఉన్న సముద్రంలో పడి మునిగిపోయాయి. పందులను మేపుతున్న వాళ్ళు దీన్ని చూసినప్పుడు నగరంలో చుట్టుపక్కల ఊళ్ళలో ఆ విషయం చెప్పడానికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. జరిగిన దాన్ని చూడడానికి ప్రజలు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు చెడ్డదూతలు విడిచి వెళ్ళిన వ్యక్తి బాగై స్థిమితంగా ఉండడం గమనించారు. అతను బట్టలు వేసుకుని యేసు పాదాల దగ్గర కూర్చుని ఉన్నాడు.
దీని గురించి విన్నవాళ్లలో, ఆ వ్యక్తిని చూసిన వాళ్లలో భయం మొదలైంది. యేసు ఇంకా ఏమేం చేస్తాడో అని వాళ్ళు భయపడ్డారు. తమ ప్రాంతాన్ని విడిచి వెళ్ళమని వాళ్ళు యేసును బ్రతిమాలారు. యేసు పడవలో వెళ్ళిపోతుండగా బాగైన ఆ వ్యక్తి తాను కూడా వస్తానని ఆయన్ని వేడుకున్నాడు. కానీ యేసు అతనికి ఇలా చెప్పాడు, మీ ఇంటికి వెళ్ళి యెహోవా నీ కోసం చేసిన వాటన్నిటిని గురించి, ఆయన నీ మీద చూపించిన కరుణ గురించి నీ బంధువులకు చెప్పు. యేసు సాధారణంగా ఎవరినైనా బాగు చేసినప్పుడు ఇతరులకు చెప్పొద్దని ఆజ్ఞాపించాడు. సంచలనం కలిగించే వార్తలను బట్టి ప్రజలు తన మీద విశ్వాసం ఉంచడం ఆయనకు ఇష్టం లేదు. కానీ ఈ సందర్భంలో చెడ్డదూతలు విడిచి వెళ్ళిన వ్యక్తి యేసు శక్తికి సజీవ సాక్ష్యంగా ఉన్నాడు. యేసు స్వయంగా వెళ్ళి కలుసుకోలేని ప్రజలకు అతను సాక్ష్యం ఇవ్వగలడు. అంతేకాదు, పందుల్ని నష్టపోవడం గురించి ఎవరైనా చెడు ప్రచారం చేస్తే అతను దాన్ని తిప్పికొట్టవచ్చు. అందుకే అతను వెళ్ళి యేసు తనకు చేసిన మేలు గురించి దెకపొలి అంతటా ప్రకటించడం మొదలుపెట్టాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. చూసారా, యేసయ్య నామంలో శక్తి ఉన్నది. మరి ఆయన నామంలో ప్రతి అపవిత్రాత్మ వదిలి వెళ్ళిపోతుంది. దుష్టాత్మ శక్తులు, దురాత్మ శక్తులు, దయ్యపు శక్తులు, మరి శాతబడి శక్తులు అన్నీ కూడా దూరంగా యేసునామంలో వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని యేసునామంలో శక్తి ఉంది. యేసయ్య నామం శక్తి కలిగిన నామం కాబట్టి యేసునామంలో మనం ప్రార్థన చేసుకున్నప్పుడు, యెహోవా దేవునికి యేసయ్య నామంలో ప్రార్థన చేసుకున్నప్పుడు ఎటువంటి దురాత్మ శక్తులు కానీ, అపవిత్రాత్మ శక్తులు కానీ, శాతబడి శక్తులు కానీ దేవుడు మనకి అంటనివ్వడు. ఆయన దూతలకు ఆజ్ఞాపించి ఆయన దూతలను మనకి తోడుగా ఉంచుతారండి. కాబట్టి దేవుని శక్తి ముందర ఏ శక్తి పనిచేయదనమాట. అందుకనే దేవుని మీద విశ్వాసం ఉంచండి. దేవుని కుమారుడైన యేసయ్య మీద విశ్వాసం ఉంచండి. యెహోవా దేవుడు యేసయ్యను మన కొరకు, మనకి దేవుడుగా, మనకి రాజుగా, రక్షకుడుగా పంపించారు. దేవునికి మనుషులకి మధ్యవర్తి యేసుప్రభుల వారు. కాబట్టి యేసయ్య నామంలో మనం ప్రార్థన చేసుకున్నప్పుడు మనం అన్ని బంధకాల నుంచి విడిపించబడతాము. యేసయ్య నామంలో శక్తి ఉంది. కాబట్టి యేసయ్యందు విశ్వాసం ఉంచండి, యేసయ్య మార్గంలో నడుచుకోండి. దేవుడు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. తన బిడ్డలు కష్టాలు పడడం, తన బిడ్డలు సాతాను బంధకాల్లో చిక్కుకోవడం ఎంత మాత్రము దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచిన బిడ్డలందరినీ కూడా దేవుడు ఎల్లప్పుడూ కాచి కాపాడుతూ ఉంటాడనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామం అందు విశ్వాసం ఉంచి యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. God bless you.
ఈ పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.